అందరికీ నమస్కారం. నా స్టైల్లో నెత్తళ్ళ ఇగురు ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా 5 మీడియం సైజు ఉల్లిపాయలని నేను చూపిస్తున్న విధంగా ముక్కల కింద కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ దాంట్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. అలాగే 4 లవంగాలను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేపుకోండి. ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుని వేపుకుంటే త్వరగా మగ్గిపోతుంది. అందుకు కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ వేగేంత వరకు వేగనిచ్చుకున్న తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అలాగే మీ రుచికి సరిపడగా కారం కూడా వేసుకొని వేపుకోండి. వేపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మరలా ఒకసారి వేపుకోండి. చూడండి, ఇలా నూనె తేలేంత వరకు వేపుకుంటే ఉల్లిపాయ బాగా వేగిందని అర్థం. ఇప్పుడు దీంట్లో శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తలను వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కాళ్ళు పట్టుకుని ఇలా తిప్పండి. గరిటె పెట్టి ఎక్కువసార్లు కలబెట్టారంటే నెత్తళ్ళు ముక్కలు ముక్కల కింద అయిపోతాయి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కారాలు అవి సరిపోయినాయో లేవో చూసుకోండి.
నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి కాబట్టి ఒకసారి ఒక్క నిమిషం మగ్గించుకొని కట్టేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఉండే నెత్తళ్ళ ఇగురు రెడీ. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.